అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, హెరిటేజ్పై అసత్య ప్రచారం ఆపండి, సాక్షికి ఢిల్లీ హైకోర్టు షాక్. హెరిటేజ్పై వివాదాస్పద కథనాలు తక్షణమే నిలిపేయండి, ఆ కంటెంట్ను ఇరవై నాలుగు గంటల్లో తొలగించండి. నివేదికలు, ఇంటర్వ్యూలు, చర్చలతో పాటు అన్ని లింకులు, యాక్సెస్ను నిలిపివేయండి. సాక్షి మీడియాకు న్యాయస్థానం ఆదేశాలు. ప్రతివాదులకు నోటీసులు జారీ. నాలుగు వారాల్లో జవాబు ఇవ్వాలని ఆదేశం. ఆ తర్వాత రెండు వారాల్లో రీజాయిండర్ వేయాలని పిటిషనర్కు సూచన. సాక్షి గత రెండు రోజులుగా సాక్షి పేపర్లో హెరిటేజ్ మీద చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు, అసంబద్ధ ప్రచారాల మీద హెరిటేజ్ యాజమాన్యం ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. ఇది విచారణకు స్వీకరించినటువంటి హైకోర్టు సాక్షి పేపర్కి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అసత్య ప్రచారాన్ని ఆపండి అని సాక్షికి high court ఢిల్లీ హైకోర్టు షాక్ ఇవ్వటం జరిగింది. హెరిటేజ్పై వివాద వివాదాస్పద కథనాలను నిలిపివేయండి, ఆ కంటెంట్ను ఇరవై నాలుగు గంటల్లో తొలగించండి, అన్ని యాక్సెస్ను, అన్ని లింకులను నిలిపివేయండి అని ప్రతివాదులకు నోటీసులు జారీ చేయటం, నాలుగు వారాల్లో జవాబు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. ఆ రెండు వారాల తర్వాత రీజాయిండర్ వేయాలని కూడా పిటిషన్కి చెప్పటం జరిగింది. అంటే ఈ తిరుమల లడ్డు తిరుమల లడ్డూలకు సప్లై చేసే నెయ్యి వ్యవహారంలో గత ప్రభుత్వం కల్తీ చేసిందని పూర్తిగా నిరూపితమైన తర్వాత ఈ సంవత్సరం స్వచ్ఛమైన నెయ్యి సప్లైకి టెండర్లలో నందిని డై డైరీతో పాటుగా ఇదాంబర్ అనే ఇదాంబర్ అనే సంస్థని ఎంపిక చేయటం, ఇదాంబర్ డైరీ అనే ఇదా ఇందాపూర్ డైరీని ఎంపిక చేయటం, ఈ ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి లింకులు కలుపుతూ సాక్షి పేపర్లో అనేక అసత్య ప్రచారాలను, అసంబద్ధ ప్రచారాలు రాయటం, హెరిటేజ్కి దానితో సంబంధం ఉంది, మూడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి కేజీ నెయ్యిని ఆరు వందల ఎనభై రూపాయలు ఆరు వందల యాభై రూపాయలు చేయటం జరిగింది. ఆరు వందల యాభై రూపాయలు కిలో నెయ్యి రేటు పెంచి ఇదాంబర్ డైరీకి ఇవ్వటం జరిగింది, ఇందాపూర్ డైరీకి ఇవ్వటం జరిగింది. ఈ ఇందాపూర్ డైరీని పరోక్షంగా హెరిటేజ్ నడుపుతుంది, హెరిటేజ్కి దానికి సంబంధాలు ఉన్నాయి. అంటే ఇందాపూర్ డైరీకి ఈ ఈ నెయ్యి సప్లై టెండర్ ఇవ్వటం వల్ల పరోక్షంగా హెరిటేజ్కి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి అనేక రకాలుగా వ్యాసాలు రాయటం, టీవీలో డిబేట్ జరపటం, చర్చలు జరపటం జరిగింది. ఒక పక్క వాళ్ళు హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి ఎటువంటి సంబంధం లేదని అసెంబ్లీలోనూ బయట అనేక పర్యాయాలు చెబుతున్నా కూడా చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ చెప్తూ ప్రజలను నమ్మించడానికి వాళ్ళు ఒకే అబద్ధ ప్రచారం చేయటం అనేది చేస్తూ ఉన్నారు.
కాబట్టి దాని మీద ఇటీవల వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, కోర్టు ఆదేశాలు ఇవ్వటం, ఇటువంటి వార్తల్ని నిరాధారమైన వార్తల్ని ఎటువంటి సాక్ష్యాలు లేకుండా మీరు ప్రచారం చేయటం తగదు అని చెప్పి ఆ ప్రచారాలను ఆపేయాలని కోర్టు ఆదేశించడం కూడా జరిగింది. మనం గత దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం. ఎప్పుడో తొంభై నాలుగు, తొంభై తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగులో పెట్టింది హెరిటేజ్ డైరీ. అంటే ఇప్పుడు దాదాపు మనం ముప్పై సంవత్సరాలు పైగా హెరిటేజ్ డైరీని చూస్తూ ఉన్నాము. అనేక రాజకీయ పార్టీలు మారాయి, అనేక ప్రభుత్వాలు మారాయి. ఏ ప్రభుత్వంలో ఎక్కడా కూడా హెరిటేజ్ మీద ఆరోపణలు రాలేదు, హెరిటేజ్కి ఎటువంటి సంబంధాలు లేవు. అటువంటిది అన్ని రకాల స్కాములు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసి అవన్నీ కూడా ఎదుటివారి మీద రుద్దుతూ ప్రజలను భయభ్రాంతుల్ని తప్పుదారు పట్టించడానికి, డైవర్షన్ రాజకీయాలు చేయటానికి ఇటువంటి ఆరోపణలు అనేవి సొంత పత్రిక చాలా సొంత పత్రికలోను ఛానల్లోనూ చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే పట్టి పట్టించేటటువంటి విధానాన్ని ఎన్నుకోవటం జరిగింది. అంటే అది అబద్ధమని అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ అదే పదే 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 అదే ప్రచారాన్ని చేసి నిజమని నమ్మించడానికి ప్రజలను ఏమారుస్తున్నారు. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో చూసాం, తిరుమలలో పింక్ డైమండ్ పోయిందని, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉందని, అనేక రకాలుగా రాజధాని ప్రాంతంలో పరోక్షంగా పొలాలు కొన్నారని, అనేక స్కాములకు పాల్పడ్డారని అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లటం మనం చూసాం. సరే, తర్వాత రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిలో ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి రుజువు చేయించలేకపోయాడు. ప్రజలు దీన్ని మనం తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజలే తిరిగి ప్రశ్నించాలి కూడా. మీరు చేసేటటువంటి ఆరోపణలు ఒక్కటైనా ఎప్పుడైనా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక్కటైనా నిరూపించారా? ఒక్కటైనా నిజమని తెలియజేశారా? మరి ఎందుకు అటువంటప్పుడు ఈ అబద్ధాల ప్రచారం చేయటం అనేది ప్రజలు కూడా ఆలోచించుకొని నిలదీయాల్సిన అవసరం ఉంది. స్కిల్ స్కామ్లో, స్కిల్ కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అదేదో నిజమని నమ్మించడానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అది రివర్స్ అయింది. దానివల్ల ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు కూడా కూలిపోవడం జరిగింది, మనం చూసాం. కాబట్టి ఇటువంటి నిరాధార నిరాధార ఆరోపణలను ప్రజలు గ్రహించాలి. నిజాయితీ, పారదర్శకతలే హెరిటేజ్కు పునాది. రైతులకు సకాలంలో చెల్లింపు, నాణ్యత కొలతల్లో పారదర్శకత, న్యాయమైన ధర, ఈ మూడే మా బలం. పాడి రైతులతో మాది మూడు దశాబ్దాల బంధం. ఆ సంస్థ managing trustee M D Nara Bhuvaneswari tweet. ఈ సందర్భంలో ఆ ట్రా మేనే ఆ సంస్థ యొక్క ఎండి మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి గారు కూడా రిప్లై ఇవ్వడం జరిగింది.
నిజాయితీ, పారదర్శకతలే హెరిటేజ్కి పునాది. రైతులకు సకాలంలో చెల్లింపు, నాణ్యత, కొలతలలో పారదర్శకత, న్యాయమైన ధర, ఈ మూడే మాకు బలం. పాడి రైతులతో మాది మూడు దశాబ్దాల బంధం అని వివరించడం జరిగింది. వాళ్ళు పదే పదే చెప్తున్నా కూడా సాక్షి పేపర్గా జగన్మోహన్ రెడ్డి నిన్న త్రీ అవర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళు చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పింది అదే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు దీన్ని వాస్తవాలు ఏంటో గ్రహించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మూడు పర్యాయాల ముఖ్యమంత్రి అయ్యారు, నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు. వాళ్ళు హెరిటేజ్ అనేది ముప్పై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉంది. ఎప్పుడూ ఎక్కడ ఏ విషయంలో కూడా ఎటువంటి ఆరోపణలు లేవు. నిజంగా ఆరోపణలు ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎప్పుడూ దాని గురించి బయటకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు దాకా ఎటువంటి ఆరోపణ లేదు, ఎటువంటి స్కాము జరగలేదు. హెరిటేజ్కి అసలు ఏ విషయంతో సంబంధం లేదు. వాళ్ళు పదే పదే చెప్తున్నారు, మేము బల్క్గా ఎక్కువ మోతాదులో నెయ్యిని ఎవరికి అమ్మటం లేదు, ఎవరికి ఇవ్వటం లేదు అనేది వాళ్ళు పదే పదే చెప్తున్నారు. కానీ తిరిగి అదే మాట్లాడుతారు. సరే, అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ రాష్ట్రానికి వైసీపీ హానికరం, ఇది నిరంతర హెచ్చరిక. వైసీపీ నెవర్ అగైన్, కూటమి వన్స్ అగైన్ అంటూ నినాదం. చంద్రబాబు హయాంలో భూములు ఇస్తే Kia, H C L, Ashok Leyland, Hero వచ్చాయి. టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ సేట్ డేటా సెంటర్ కూడా. వైఎస్ జమానాలో ఇచ్చిన భూముల్లోకి ఒక్క కంపెనీ కూడా రాలేదు. నాడు గనులు, ఎక్సైజ్ ఆదా ఆదాయం ప్యాలెస్కు, నేడు అంతా ఖజానాకే. బడ్జెట్ చర్చకు ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రి సమాధానం. బడ్జెట్ మీద చర్చలో ఆర్థిక మంత్రి మాట్లాడుతూ రాష్ట్రానికి వైసీపీ హానికరం, ఇది నిరంతర హెచ్చరికగా ఉండాలి. వైసీపీ నెవర్ అగైన్, కూటమి వన్స్ అగైన్ అనే నినాదాన్ని ప్రజలు అందిపుచ్చుకోవాలి. చంద్రబాబు హయాంలో భూములు ఇస్తే Kia, Ashok Leyland, H C L, Hero అన్నీ వచ్చాయి. ఇవే కాకుండా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ డేటా కూడా వచ్చాయి. వైఎస్ హయాంలో ఎటువంటి పారిశ్రామిక పరిశ్రమ రాలేదు, భూములు ఇచ్చినా కూడా పరిశ్రమలు రాలేదు. తర్వాత గనులు, ఎక్సైజ్ ఆదాయం మొత్తం నాడు ప్యాలెస్కి, నేడు ప్రభుత్వ ఖజానాకి అంటూ పయ్యావుల కేశవ్ గారు సుదీర్ఘంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. ఇకపోతే వావ్ వైజాగ్ గ్లోబల్ ఏఐ హబ్గా మారుతుందని అస్సలు ఊహించలేదు, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ వెల్లడి. చదువుకునే రోజుల్లో ఆ నగరం మీదుగా వెళ్ళేవాడిని. విశాఖ అపార సామర్థ్యం ఉందని తెలుసు. అక్కడే గూగుల్ పూర్తి ఏఐ హబ్ ఏర్పాటు చేస్తుంది. ఈ హబ్ ఉద్యోగాలను తీసుకొస్తుంది. అమెరికా భారత్ మధ్య నాలుగు కొత్త సబ్సీ కేబుల్స్. ఢిల్లీ ఏఐ సమ్మిట్లో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్.
ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఏఐ సమ్మిట్ సమావేశంలో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ మాట్లాడుతూ, వావ్ వైజాగ్, గ్లోబల్ ఏఐ హబ్గా వైజాగ్ మారుతుందని అస్సలు ఊహించలేదు. నేను చదువుకునే రోజుల్లో ఖరగ్పూర్ ఐఐటిలో చదువుతున్నప్పుడు ఆ నగరం మీదుగా నేను వెళ్ళేవాడిని చెన్నై నుంచి. విశాఖకు అపార సామర్థ్యం ఉందని తెలుసు. అక్కడే గూగుల్ పూర్తి ఏఐ హబ్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది విశాఖకు ఉద్యోగస్తులను తెస్తుంది. అమెరికా భారత్ మధ్య నాలుగు కొత్త సబ్సీ కేబుల్స్ ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి సుందర్ పిచాయ్ గారు వెల్లడించడం జరిగింది. విశాఖపట్నం యొక్క గొప్పతనాన్ని కూడా వివరించడం జరిగింది. నేడు హస్తినికి చంద్రబాబు ఏఐ సదస్సుకు హాజరు. ఐబీఎం సహా పలు సంస్థలతో కీలక ఒప్పందాలు. క్వాంటమ్ ఏఐ వర్సిటీ కోసం ఏర్పాటు కోసం ఎన్ఐఈఎల్ఐటితో ఒప్పందం. ఏఐ ట్యూటర్ కోసం ఐఐటి మద్రాసుతోనూ ఏఐ లివింగ్ ల్యాబ్స్ ఏర్పాటుపై ప్రకటన. పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ. ఇదే ఏఐ సమ్మిట్ సభలో, గ్లోబల్ సమ్మిట్ సభలో సమావేశంలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు ఈరోజు. ఈ సభలో ఐబీఎంతో సహా పలు సంస్థలతో కీలకమైన ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. క్వాంటమ్ ఏఐ వర్సిటీ కోసం ఏర్పాటు కోసం ఎన్ఐఈఎల్ఐటితో కూడా ఒప్పందం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఏఐ ట్యూటర్ కోసం మద్రాసు ఐఐటితో కూడా ఒప్పందం చేసుకుంటున్నారు. ఏఐ లివింగ్ ల్యాబ్స్ ఏర్పాటు కోసం కూడా పలు పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ కావటం జరుగుతుంది. అదేవిధంగా ఉచితాలు ఎంతకాలం, రెవెన్యూ లోటున్న పెద్ద ఎత్తున ఎలా ప్రకటిస్తున్నారు? ఎన్నికల ఎన్నికలకు ముందే ప్రకటించడం బుజ్జగింపు కాదా? ఎట్టకేలకు సుప్రీంకోర్టు ఎలక్షన్ ముందు ప్రకటించే ఉచిత హామీలపై కన్నెర్రలు చేయటం జరిగింది. నిన్న విచారణ సందర్భంగా ఉచితాలు ఎంతకాలం ఇస్తారు? రెవెన్యూ లోటున్న పెద్ద ఎత్తున ఉచితాలు ప్రకటించడం ఎందుకు? అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు ఈ ఉచితాలను ఇవ్వటం అనేది బుజ్జగింపు కాదా అనేక అనేక ప్రశ్నల పరంపర వేయటం జరిగింది. దీని మీద సుదీర్ఘంగా విచారణ జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ఏఐ నియంత్రణ మన చేతుల్లోనే ఉండాలి. ప్రజలకు కృత్రిమ మేధ అందుబాటులోకి రావాలి. మానవాళికి ప్రయోజనం చేకూర్చడమే లక్ష్యం కావాలి. నాగరికత దిశ మార్చిన నిప్పు నిప్పు లాంటిది ఏఐ కూడా. భారత్ ఏఐలో భయాన్ని కాదు అదృష్టాన్ని చూస్తుంది. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ప్రధాని నరేంద్ర మోడీ కృత్రిమ మేధకు సంబంధించి మానవ విజన్ ఆవిష్కరణ. నిన్న ఈ ఈ అనేక దేశ అధినేతలతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొని మాట్లాడుతూ ఏఐ నియంత్రణ మన చేతుల్లోనే ఉండాలి, ప్రజలకు కృత్రిమ మేధ అందుబాటులోకి రావాలి, మానవాళికి ప్రయోజనం చేకూర్చడమే లక్ష్యం కావాలి, నాగరికత దిశ మార్చినటువంటి నిప్పు లిపి లాంటిదే ఏఐ కూడా. నాగరికత దిశ మార్చడానికి లిపి ఏ విధంగా ఉపయోగపడిందో ఏఐని కూడా అలానే ఉపయోగించుకోవాలి, అలానే మానవ జాతి అభివృద్ధికి ఉపయోగపడ ఉపయోగించుకోవాలి.
భారత్ ఏఐలో భయాన్ని చూడట్లేదు, అదృష్టాన్ని చూస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంట్లో భిన్న అభిప్రాయాలు రావటం కూడా జరిగింది. ఏ దేశము చేయలేనిది భారత్ చూపింది. ఫ్రాన్స్ ప్రధాని మెక్రాన్ భారత్ను పొగడటం కూడా జరిగింది. అంటే నూట నలభై కోట్ల మందికి డిజిటల్ నూట నలభై కోట్ల మందికి గుర్తింపు కార్డులని డిజిటలైజేషన్ చేయటం ఇది ఒక రకంగా చాలా గొప్ప విషయం. ఇది భారతదేశంలో ఇంచుమించు నూట నలభై కోట్లు ప్రజలనే ఉన్నారు. భారత్ మొత్తం కూడా డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ చేయటం చిన్న విషయం కాదు. అంటే అందరికీ డిజిటలైజేషన్ గుర్తింపు కార్డుతో పాటుగా యూపీఐ పేమెంట్స్ కూడా డిజిటలైజేషన్లో చేయటం అనేది గొప్ప విషయము. ఈరోజు చిన్న పూలు పండ్లు అమ్మే వ్యక్తి కూడా యూపీఐ పేమెంట్లు రిసీవ్ చేసుకుంటున్నారు ఫోన్పే ద్వారా అనేది ఒక గొప్ప విషయం అని చెప్పి ఫ్రాన్స్ ప్రధాని మెక్రాన్ భారతదేశం యొక్క గొప్పతనం గురించి వివరించడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.